మేడ్చల్ మండలంలోని రావల్కోల్ గ్రామంలో గంగపుత్ర సంఘం భవనాన్ని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ, ఒకప్పుడు రావల్కోల్ గ్రామం అంటే దుమ్ము ధూళితో గ్రామ ప్రజలందరూ ఇబ్బందులు పడేవారని, నేను మంత్రిగా ఉన్నప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు వేయించడం జరిగిందన్నారు. గంగపుత్ర సంఘం భవనాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానన్నారు. భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడని, ఆ భగవంతుడి దయతో ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయానంద్ యాదవ్, భాస్కర్ యాదవ్, రాజమల్లారెడ్డి, భాగ్యారెడ్డి, రావల్కోల్ గ్రామ మాజీ సర్పంచ్ మహేందర్ ముదిరాజ్, హారత్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ వెంకటేశం, గంగపుత్ర సంఘం అధ్యక్షులు మహేష్, గ్రామస్తులు, నాయకులు, గంగపుత్ర సంఘం నాయకులు పాల్గొన్నారు.
జరగనా?
గ్రామంలో పెద్ద ఎత్తున గంగపుత్ర సంఘం భవన్, గంగపుత్ర సోదరులకు అందరు కూడా, మా అక్కలకు, మా అన్నలకు, మా చెల్లెళ్ళకు, మా తమ్ముళ్లకు, మా మాజీ సర్పంచ్కు, మాజీ వైస్ ఎంపీపీకి, మా పార్టీ ప్రెసిడెంట్లకు, మా యూత్ నాయకునికి, మా ప్రభాకర్కు అందరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున ఇలా గంగపుత్ర సంఘం అంటే ఈ ఊరికి నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మంత్రి ఉన్నప్పుడు మా అక్కలకు మట్టి అంటే వద్దని చెప్పి ప్రతి రోడ్డు నా సొంతం పైసలతో నేర్పించిన. అదే మాదిరిగా ప్రతి గుడి కూడా ఇలా యాదవులది కానీ, యాదవుల మా గుడి కానీ, మన గౌడ్స్ గుడి కానీ, ఇంకా ఎవరిదైనా ఏ సంఘందైనా సరే నా సొంతం డబ్బులు ఇచ్చి నేను వాళ్ళకు కొద్దిగా సహాయం చేసి వాళ్ళు కొద్దిగా డబ్బులు వేసుకొని ఇలా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. అదే మాదిరిగా కూడా నాకు మా అక్కలు, మా తమ్ముడు మాకు ఇంత మంచిగా రోడ్లు వేయించిండు, గుడ్లు కట్టించిండు, కుల సంఘాలు కట్టించిండు. మేము ఆయనకు ఓటుతోని మనం ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మా అక్కలందరూ కూడా నాకు ఓటేసి మళ్ళీ ఒకసారి గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. కాబట్టి ఎప్పటికీ నా గొంతుల ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రజలకు సేవ చేస్తూనే ఉంటా. నాకు భగవంతుడు అన్ని రకాల కూడా నాకు మంచి ఐశ్వర్యం ఇచ్చిండు, ధనం ఇచ్చిండు, ధాన్యం ఇచ్చిండు, మంచి కొడుకులు ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు, మన్మలు మన్మరాలను ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు. నాకు అట్లనే మాదిరిగా మా అక్కలను ఇచ్చిండు, మా అన్నలను ఇచ్చిండు. అందరు కూడా నా ప్రజలందరూ కూడా నాకు సహకారం ఇచ్చి మంచిగా పెద్ద ఎత్తున నాకు మంచి పేరు తీసుకొచ్చారు. తప్పకుండా వాళ్ళకు కూడా.
మా గంగాపుత్ర సంఘం ఓపెనింగ్కు అందరూ మన మల్లారెడ్డి సార్ కానీ, మన ప్రభాకర్ రెడ్డి కానీ, మన మహేందర్ సర్పంచ్ మహేష్ కానీ, అరతి రెడ్డి కానీ, గోపని వెంకటేష్ కానీ, ఎమ్మెల్యే వెంకటేష్ కానీ, వీళ్ళందరి సహాయంతో మా సంఘం ఈరోజు మేము వాళ్ళంతా సాయం చేశారు కాబట్టి, అలాగే చక్రధర్ రెడ్డి కూడా, వీళ్ళందరూ మాకు రమేష్, మందపురం రమేష్ కానీ, వార్డ్ నెంబర్, మా వార్డ్ నెంబర్ మా రమేష్, అందరూ సహాయంతో మేము ఈరోజు సంఘాన్ని కట్టుకున్నాము. ఇలాగే మాకు సపోర్ట్గా ఉండాలని మాకు కోరుకుంటున్నాం. వాళ్ళకు కూడా మేము ఎప్పటికి ఇలాగే సపోర్ట్ చేస్తాము. మా సంఘం తరఫున మా వాళ్ళు అందరూ ఒక పట్టు మీద ఉంటాము మేము. ఎందుకంటే మాకు చాలా చాలా సాయం చేశారు. దీనికి అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.